వేణు తన భార్య అయిన దివ్య పొట్టిగా ఉన్నా కూడా తనకి నచ్చటంతో పెళ్లి చేసుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు వేణు తన ఆఫీస్లో ఉండగా తన కొలీగ్ ఒకరు వేణు దగ్గరికి వస్తారు. నువ్వు కూడా నీ భార్యను తీసుకునొచ్చి మా అందరికీ పరిచయం చేయాలి. హో తప్పకుండా సంతోష్. ఏంటి వేణు, పెళ్ళయి సంవత్సరకాలం కూడా అవ్వలేదు, అప్పుడే పాప, ఇంతకీ మీ భార్యది అని నవ్వాడు. అక్కడ ఉన్న ఒక వ్యక్తి దివ్యని చూసి, ఇందులో చిన్నపిల్లలు ఎక్కకూడదు సార్ అని అంటాడు. తన హైట్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతూనే ఉంటుంది దివ్య. తన కొలీగ్స్ కూడా వేణుని ఆట పట్టిస్తూనే ఉంటారు. నా పేరు హరి, నేను జనాభా లెక్కల కోసం వచ్చాను. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళని విలువమ్మా అంటూ తన చేతికి ఒక చాక్లెట్ ఇచ్చాడు. అది చూసిన దివ్య,
పెద్దవాళ్ళంటే పొడుగ్గా ఉండేవాళ్ళా లేక వయసులో పెద్దవాళ్ళా?
అని వెటకారంగా అడుగుతుంది దివ్య. దివ్య ఆ బండి కంటే తక్కువ పొడుగుండటంతో తనకేమో కూరగాయలు కనిపించటం లేదు.
బాబూ, కేజీ టమాటాలు ఇవ్వవా?
ఏంటమ్మా, కుళ్ళిపోయిన కూరగాయలు ఇచ్చానా? అయితే నువ్వే మంచిగా ఉన్న కూరగాయలు చూసి తీసుకో అని ఆ వ్యక్తి దివ్య హైట్ చూసి వెటకారంగా అంటాడు.
అంటే ఏంటి, ఇప్పుడు నేను పొడుగ్గా లేను, నాకు కూరగాయలు కనిపించవనే కదా ఇలా మాట్లాడుతున్నావు?
అలా దివ్య తన హైట్ ప్రాబ్లం వల్ల ఇబ్బందులు పడుతూనే ఉంటుంది
దేవుడా, నన్నెందుకు ఇలా పొట్టిగా పుట్టించావు? నేనేం తప్పు చేశాను?
అంటూ తనని తాను తిట్టుకుంటూ ఉంటుంది దివ్య.